నమస్కారం. ఇంతకు ముందు వీడియోలో వాట్సాప్లో వచ్చే కొన్ని ఫీచర్ల గురించి తెలుసుకున్నాము. మిగిలిన ఫీచర్ల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. లొకేషన్. ఈ ఫీచర్ మీరు ఉంటున్న ప్రదేశం యొక్క సమాచారాన్ని అందించడానికి మీకు సహాయపడుతుంది. అంటే మీ చిరునామాకు సంబంధించిన సమాచారం. ఉదాహరణకు మీ స్నేహితులు కానీ లేదా మీకు తెలిసిన వారు కానీ ఎవరైనా మీ ఇంటికి వస్తున్నట్లయితే మీ ఇంటి చిరునామాని వాట్సాప్ ద్వారా వారికి పంపడానికి ఇది మీకు సహాయపడుతుంది. ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. లొకేషన్పై క్లిక్ చేయండి. ఇక్కడ మీ GPS అంటే లొకేషన్ డిజేబుల్లో ఉంది, అంటే ఆఫ్ చేయబడి ఉంది. దీనిని ఎనేబుల్ చేయడానికి అంటే ప్రారంభించడానికి ఓకేపై క్లిక్ చేయండి. లొకేషన్ సర్వీస్ ప్రక్కన ఉన్న బటన్ను క్లిక్ చేస్తే ఇది కొన్ని సెకండ్లలో మీ లొకేషన్ని ఆన్ చేస్తుంది. ఇప్పుడు క్రింద కనిపిస్తున్న బ్యాక్ బటన్పై క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు పైన రెండు ఎంపికలు కనిపిస్తాయి. షేర్ లైవ్ లొకేషన్ మరియు send your current location. Current location అంటే మీరు ప్రస్తుతం ఎక్కడైతే ఉన్నారో ఆ ప్రదేశం యొక్క చిరునామా అన్నమాట. ఇది సుమారుగా మీ చుట్టుప్రక్కల 2 మీటర్లు, 4 మీటర్లు లేదా 12 మీటర్లు, 14 మీటర్ల తేడాతో దాదాపుగా మీ ఖచ్చితమైన చిరునామాని యాక్సెస్ చేస్తుంది, అంటే తీసుకుంటుంది. కాబట్టి ఎవరికైనా మీరు మీ ఖచ్చితమైన లొకేషన్ని పంపవచ్చు. ఇక్కడ చూడండి, యాక్యురేట్ టు 4 మీటర్స్ అని ఉంది. అంటే మీరు దాదాపుగా 4 మీటర్ల తేడాతో మీ ఖచ్చితమైన ఇంటి అడ్రస్ని లేదా మీరు ప్రస్తుతం ఉంటున్న ప్రదేశం యొక్క చిరునామాని ఇతరులకు పంపవచ్చు. ఈ మీటర్ దగ్గర సంఖ్య కొంచెం అటు ఇటుగా మారుతూ ఉంటుంది, పెద్దగా తేడా ఉండదు, దాదాపుగా ఖచ్చితమైన లొకేషనే ఉంటుంది. ఇప్పుడు మీరు సెండ్ your current లొకేషన్పై క్లిక్ చేస్తే మీరు ఎవరికైతే మీ లొకేషన్ పంపించాలనుకుంటున్నారో వారికి మీ చిరునామా చేరుతుంది. ఇక తరువాతది షేర్ లైవ్ లొకేషన్. మీరు దీనిపై క్లిక్ చేస్తే మీరు ఎంతసేపు మీ లైవ్ లొకేషన్ని పంపించాలనుకుంటున్నారు అని అడుగుతుంది. 1 గంట లేదా 8 గంటల లేక 15 నిమిషాల అనేది మీరు ఎంచుకోవాలి. అంటే మీరు ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి ప్రయాణిస్తున్నట్లయితే మీరు ఎక్కడ నుండి వస్తున్నారు, ఎంత దూరంలో ఉన్నారు, ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నారు అనే సమాచారాన్ని చెప్పడానికి ఇది సహాయపడుతుంది. కాబట్టి మీరు మీ లైవ్ లొకేషన్ యొక్క సమాచారాన్ని 1 గంట వరకా లేక 8 గంటల వరకా ఎంతసేపటి వరకు ఎదుటి వాళ్లకు తెలియపరచాలని అనుకుంటున్నారో ఆ సమయాన్ని మీరు ఇక్కడ ఎంచుకోవచ్చు. మీరు క్రింద మీ లొకేషన్కి సంబంధించిన కామెంట్ కూడా వ్రాయొచ్చు.
తరువాత ఈ బాణం గుర్తుపై క్లిక్ చేస్తే వాళ్ళు మీ లైవ్ లొకేషన్కు చేరుకోవడం సాధ్యమవుతుంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు మీ కరెంట్ లొకేషన్ని పంపించాలనుకుంటే మీ GPS అంటే మీ లొకేషన్ని ఆఫ్ చేసి ఉంచినా పర్వాలేదు. కానీ మీరు మీ లైవ్ లొకేషన్ని పంపించాలనుకుంటే మాత్రం ఈ లొకేషన్ ఎప్పుడూ ఆన్లోనే ఉండాలి. అంటే తరువాతి 8 గంటల వరకు మీరు మీ లైవ్ లొకేషన్ని పంపించాలనుకుంటే ఆ 8 గంటలు కూడా ఈ లొకేషన్ ఆన్లోనే ఉండాలి. అప్పుడు మాత్రమే వాళ్ళు మీరు ఎక్కడ నుండి వస్తున్నారు, ప్రస్తుతం ఎంత దూరంలో ఉన్నారు, ఎక్కడ ఉన్నారు అనే సమాచారాన్ని తెలుసుకోగలుగుతారు. ఈ వాట్సాప్ లొకేషన్ని ఉపయోగించి మీరు మీ స్థానిక చిరునామా లేదా లైవ్ లొకేషన్ని మాత్రమే కాదు, ఏదైనా ఇతర చిరునామాను కూడా పంపవచ్చు. ఉదాహరణకు మీరు పైన ఉన్న ఈ సెర్చ్ గుర్తుపై క్లిక్ చేస్తే మీరు పంపించాలనుకున్న ఏ చిరునామాను అయినా సరే పంపవచ్చు. ఉదాహరణకు నేను విధాన్ సౌధ బెంగుళూరు అని టైప్ చేస్తున్నాను. చేసి క్రింద ఉన్న ఈ సెర్చ్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇప్పుడు అది మీరు ఇచ్చిన చిరునామాకు సంబంధించిన కొన్ని సూచనలను ఇస్తుంది. Vidhan Soudha canteen, Vidhan Soudha metro, Vidhan Soudha ఇలా. మీరు ఈ విధాన్ సౌధ మీద క్లిక్ చేస్తే వాట్సాప్ విధాన్ సౌధ యొక్క చిరునామాను వారికి పంపుతుంది. ఇక తర్వాతి ఫీచర్ కాంటాక్ట్. ఈ ఫీచర్ని ఉపయోగించి మీరు ఎవరి ఫోన్ నెంబర్ను అయినా మీ స్నేహితులకో లేక బంధువులకో ఎవరికైనా పంపించాలి అనుకుంటే పంపించవచ్చు. మీరు ఈ కాంటాక్ట్ ఫీచర్పై క్లిక్ చేస్తే మీ కాంటాక్ట్ లిస్ట్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తరువాత మీరు ఎవరి కాంటాక్ట్ను అయితే పంపించాలనుకుంటున్నారో దానిపై క్లిక్ చేయండి. మీరు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ కాంటాక్ట్లను కూడా ఎంచుకోవచ్చు. ఎంచుకున్న తర్వాత క్రింద కనిపిస్తున్న ఈ బాణం గుర్తుపై క్లిక్ చేయండి. ఇక్కడ అది మీకు కాంటాక్ట్ పేరు మరియు వారి ఫోన్ నెంబర్ను చూపిస్తుంది. మీరు ఎన్ని కాంటాక్ట్లను అయితే ఎంచుకున్నారో అన్ని కాంటాక్ట్స్ యొక్క పేర్లను మరియు ఫోన్ నెంబర్లను ఇక్కడ చూపిస్తుంది. తరువాత ఇక్కడ ఉన్న ఈ బాణం గుర్తుపై క్లిక్ చేస్తే ఆ కాంటాక్ట్ యొక్క పేరు మరియు వారి ఫోన్ నెంబర్ రిసీవర్కు చేరుతుంది.